సూపర్ ఉంది అసలు. స్మెల్ చూస్తుంటేనే ఇప్పుడే అన్నం వేసుకుని తినేసేయాలనిపిస్తుంది. అబ్బా మొత్తం ఇదైపోయింది, బాక్స్ ఇరిగిపోయింది.
బాక్స్ ఇరిగిపోయింది, బాక్స్ ఇరిగిపోయింది ఏకంగా.
బాగుంది కదా?
అదే వాళ్ళు అన్నంలో తినేది అనుకుంటారేమో పచ్చడి అంటే,
అన్నంలో తినేది కాదు అదే, అందుకే నేను చెప్పిన అది.
ఉత్తది తినేది నాటుకునేది టేస్ట్.
జస్ట్ చిన్నప్పుడు మనం తింటాం తినే వాళ్ళం కదా, మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉంది. Two thousand twenty two calendar పంపించింది, ట్వంటీ త్రీది కూడా కాదు, ట్వంటీ ఫోర్ది అడిగితే ట్వంటీ టూది పంపించింది.
ట్వంటీ త్రీ కూడా కాదు.
ఉండదు. సో ఇంకా ఇలా కొట్టుకుంటే మనకు హండ్రెడ్ రూపీస్కి ఎన్ని నాలుగు టెంకాయలు వస్తాయి కదా. బాగుంది కదా ఐడియా. సో స్టవ్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా మిల్టన్ కంపెనీ ఇది. ఫోర్ ఎంత ఫోర్ థౌజండా? కోడిగుడ్డులా వచ్చింది, ఇదేంటిది ఇలా వచ్చింది? Hi hello everyone, welcome to my channel Sushmitha Ranga vlog. So ఈరోజు అయితే నేను ఈ వీడియో ఏంటంటే, నేను ఒకటి కొత్త స్టవ్ కొన్నా, ఫోర్ బర్నర్స్ది. ఇంతకుముందు మా ఇంట్లో, I mean ఇప్పుడు మా ఇంట్లో ఉండే అయితే టూ బర్నర్స్ అనమాట. సో ఇప్పుడైతే ఫోర్ బర్నర్స్ ఆర్డర్ చేసుకున్నాం. సో అదైతే ఎట్లా ఉంది ఏంటనేది చూసేద్దాం. ఎస్, నిన్ననే వచ్చింది ఇది, నిన్న కాదు మొన్న వచ్చింది. బట్ ఆ రోజు ఏంటంటే నైట్ వచ్చిందనమాట, నైట్ ఓపెన్ చేయలేకపోయాను. సో దాని నెక్స్ట్ డే ఏమో అమావాస్య, నిన్న అమావాస్య. సో అందుకని ఈరోజు శుక్రవారం, ఈరోజు మంచిదని అమ్మ చెప్తే ఈరోజు ఓపెన్ చేద్దామని ఇంకా ఇలా మీ ముందుకైతే వచ్చేసాను, మీకు కూడా చూపిద్దాం ఇది అని చెప్పి. సో ఇది ఎందుకు ఇంత సడన్గా కొనాల్సి వచ్చింది అని అంటే, ఆ టూ బర్నర్స్ మేము ఆల్మోస్ట్ కొన్ని కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కానీ ఏంటంటే అది ఫ్లేమ్ ప్రాబ్లం వస్తుంది వస్తుందన్నమాట. గిన్నె తీయాలి బట్ట పెట్టి
ఇది హైట్ తక్కువ ఉంది కదా, ఇది బాగుంది, ఇదే స్మార్ట్.
స్మార్ట్గా ఉందా?
హైట్ దానికంటే ఇదే మేలేమో. July twenty six. Okay.
So ఇప్పుడైతే ఈ బర్నర్స్ ఓపెనింగ్ చేద్దాం. షాపింగ్ మాల్స్లో రిబ్బన్ రిబ్బన్ కటింగ్ చేసినట్టు ఉంది.
సో ఇదేమో మా పాత స్టవ్ అనమాట. ఇది చిన్న బర్నర్, ఇదేమో పెద్ద బర్నరు. సో ఈ పెద్ద బర్నర్లో కూడా ఈ చిన్న బర్నర్లో వచ్చేంత ఫ్లేమ్ కూడా రాదు. అసలు త్రీ ఇయర్స్ నుంచి ఇదే తంట మాకు. సో అందుకనే ఇంకా కొత్తది తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ నేను రాగి ముద్దకి పెట్టాను, ఇదేంటని చూడకండి, మా వారికి లంచ్ టైం అయింది కదా, సో రాగి ముద్ద చేద్దామని పెట్టాను. సో ఇక్కడ మనకు ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అని అంటే ఇందులో మనకి ఇక్కడ చూసారా, ఇవి కొంచెం ఉబ్బుగా వచ్చాయి ఇక్కడ. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే చిన్న చిన్న గ్లాసెస్ కానీ మనము డైరెక్ట్గా దీని మీద పెడితే ఇది మనకు ఇక్కడ గ్యాస్ లీక్ అయిన స్మెల్ వస్తుంది. సో ఇలా ఉన్నాయి కాబట్టి ఏమన్నా చిన్న కప్స్ కానీ చిన్న గ్లాసెస్ కానీ పెట్టినా కూడా మనకు గ్యాస్ లీక్ అయిన స్మెల్ రాదు.
సో స్టవ్ అయితే చాలా బాగుంది. యాక్చువల్గా మిల్టన్ కంపెనీ ఇది ఫోర్ ఎంత ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్కి వచ్చేసింది. మామూలుగా మనకు ఈ ఫోర్ బర్నర్స్ ప్రెస్టేజ్ కానీ ఇంకా ఏంటిది పీజన్ ఇవన్నీ కూడా మనకు సెవెన్ సిక్స్ థౌజండ్లో ఫైవ్ థౌజండ్ అబోవే ఉన్నాయి, ఫైవ్ థౌజండ్ బిలో లేవు. సో మిల్టన్ కూడా మంచి కంపెనీయే. కాకపోతే ఏంటంటే ప్రెస్టేజ్ అవి అయితే షేప్ ఎలా వచ్చిందంటే ఇక్కడ ఒక బర్నర్ ఉంది కదా, ఇక్కడ రెండు, ఇక్కడ మూడు, ఇట్లా ఇట్లా ఏదో కరువు లాగా వచ్చింది. ఇదేంటంటే స్క్వేర్ షేప్లో వచ్చాయి బర్నర్స్. సో జస్ట్ ఏంటంటే ఒక డిజైన్ ప్రాబ్లం అంతే. మిల్టన్లో మేము చాలా చెక్ చేసాము, అట్లా డిజైన్ లాగా లేదనమాట. ఇంకొకటి నేను ఏంటంటే టాప్ ఇక్కడ ఇక్కడనే ఈ గ్లాస్ మీదనే నాబ్స్ వస్తాయి కదా, అలాంటిది తీసుకోవాలని ఉండే నాకు. కాకపోతే మళ్ళీ ఆలోచించాను, ఒకవేళ మనకు పాలు వంగినప్పుడు కానీ అట్లా మనకు ఈ గ్లాస్ మీద పడ్డప్పుడు ఆ నాబ్స్లో కూడా వెళ్ళిపోతాయి పాలు అట్లా. సో ఎందుకులే అని ఇంక ఇదే తీసుకున్నా. బాగుంది డిజైన్ కూడా అంత మంచిగానే ఉంది. డిజైన్ అంటే డిజైన్ ఏం లేదు, క్లాస్గా ఉంది, బాగుంది. ఈ మాకు ఈ ఈ రూఫ్ దీన్ని ఏమంటారే, ఈ గ్యాస్ బండ మీదకి సరిపోయింది.
ఆన్ చేస్తుంది.
సో ఇప్పుడైతే ఆన్ చేయట్లే కానీ ఇప్పుడే వద్దు, కొంచెం దీనికి కుంకుమ పెట్టి ఆన్ చేద్దాం.
ఆహా, ఇక్కడ ఆన్ చేస్తుంది.
అక్కడ ఆన్ చేయి, అక్కడ ఆన్ చేయి.
సో మాకు ఈ గ్యాస్ బండ మీద కూడా సరిపోయింది. నేనైతే యాక్చువల్గా ఫస్ట్
ఫోర్ బర్నర్స్ అనగానే దీని మీదకి సరిపోతుందో లేదో అంటే మనకు చిమ్నీ కూడా ఉంది కదా, సో చిమ్నీది గాలి కూడా అంత ఇది అబ్జర్వ్ చేసుకోవాలి. సో సరిపోతుందో లేదో అని డౌట్ ఉండే, కాకపోతే సరిపోయింది. ఇంకా కొంచెం ఇంత గ్యాప్ కూడా వచ్చింది. పాతదానికైతే ఇంత ఉండేది గ్యాప్, ఇక్కడ నుండి ఇక్కడ దాకా గ్యాప్ ఉండేది, ఒక జానర్ మన చెయ్యి అంత ఉండేది. సో దీనికి అంత లేదు, ఇంత గ్యాప్ అయితే వచ్చింది. సో పర్ఫెక్ట్గా సరిపోతుంది, మనం చిమ్నీ వేసుకున్నా కూడా మంచిగానే పీల్చుకుంటుంది. సో ఇప్పుడైతే స్టవ్కి పూజ చేసేద్దాం.
ఓ my God, ఇదేంటిది ఇట్లా పగిలింది? అయ్యో చూసారా, ఇది పగిలింది. ఇదేంటో లోపల ఇలానే ఉంది, కోడిగుడ్డులా వచ్చింది. ఇదేంటిది ఇలా వచ్చింది? వాటర్ లేవు దీంట్లో, ఇది ఎండిపోయింది ఆల్మోస్ట్. ఇదేంటిది ఇట్లా అయింది, ఎండిపోయింది అలా ఉంది. వా, ఇది ఇది ఏంటి ఎండు కొబ్బరి? ఓ my God, మేము కొనేవి ఇట్లుంటాయా? మేము యాక్చువల్గా బయట షాప్స్లో ఎండు కొబ్బరి తెచ్చుకుంటాము, ఇట్లా వస్తాయా ఇవి? నాకు ఇప్పుడే అర్థమైంది. అంటే ఇది బాగా ఎండిపోయిందేమో మేబీ. బాగుంది, చాలా తీయగా ఉంది. టెంకాయ కొద్దామంటే ఇదేమో ఈరోజు ఇలా అయ్యింది. ఓకే పర్లేదు, ఏమవుతుంది. యాక్చువల్గా నేను బయట షాప్స్లో ఇట్లనే ఉంటా. ఇక్కడ బెంగళూరు మొత్తం కూడా ఇలానే అమ్ముతారు. అంటే ఇట్లా ఇట్లా ఇందాక నేను చూపించేది రౌండ్గా ఉంది. సో అవి ఎట్లా తీస్తారా అని నాకు ఆ థాట్ ఉండేది. ఈ రోజుతో ఆ డౌట్ క్లియర్ అయిపోయింది. మేబీ ఇది బాగా ఎండిపోయినట్టుంది, పాతదేమో, అందుకని ఇది ఇలా వచ్చింది. బాగుంది కానీ చాలా స్వీట్ ఉంది. సో ఇప్పుడైతే ఇంకా గ్యాస్ స్టవ్ వెలిగించేసేద్దాం. సో నాకు ఇది ఇలా కావడం వల్ల ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది. అదేంటంటే చూపిస్తా. నేను యాక్చువల్గా బయట షాప్లో, గ్రాసరీ షాప్లో కొనేవి ఇవి ఎండు కొబ్బరి. మనం కర్రీస్లోకి వాటిలోకి వేసుకుంటాం కదా, చూసారా? బెంగళూరులో అయితే ఇలా దొరుకుతాయి, మా సైడ్ అయితే ఇలా దొరకవు. దీన్ని ఇట్లా కట్ చేసి ఎండబెట్టేసి ఇస్తారనమాట. సో ఇక్కడ మాత్రం ఇలా రౌండ్గా దొరుకుతాయి. సో నాకు కేజీ అంటే కేజీకి ఇవి మూడు ఉన్నాయి కదా, ఇంకొకటి వచ్చింది, అది నేను వాడేశాను. సో కేజీ నాకు ఎంత పడింది? టూ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇవి నాలుగు వచ్చాయి. ఇప్పుడు మనం ఈ చిప్ప పగలగొట్టాం కదా, I mean టెంకాయ కొట్టాం కదా, ఇవి నేను హండ్రెడ్కి ఫోర్ తీసుకున్నాను. మనకు హోల్సేల్గా ఇక్కడ దగ్గరలో ఉందన్నమాట. సో హండ్రెడ్కి ఫోర్ తీసుకున్నా. మేబీ ఇవి కూడా ఒక కొంచెం అంటే లాంగ్ డేస్ మనము ఎత్తి పెట్టేసిన తర్వాత ఇలా కొట్టుకుంటే మనకు హండ్రెడ్ రూపీస్కి ఎన్ని నాలుగు టెంకాయలు వస్తాయి కదా. బాగుంది కదా ఐడియా. సో అది నాకు అద్భుతమైన ఐడియా వచ్చింది. ఈసారి నుంచి హండ్రెడ్ రూపీస్ పట్టుకొని వెళ్ళి నాలుగు టెంకాయలు తెచ్చేసుకుంటా. అవి ఒక ఐదు ఆరు నెలలు ఎండబెట్టేసేస్తే ఎండిపోయినాక కొడతా. ఇట్లా మనకు బెటర్ కదా. ఇవి అయినా సేమే, ఇవైనా సేమే. సో టేస్ట్ ఏం మారలే, కాకపోతే మనకు డబ్బులు సేవ్ అయినట్టే కదా. చూసారా, నా వీడియో చూడడం వల్ల మీకు కూడా ఈ టిప్ పనికొస్తుంది. ఖచ్చితంగా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఓకేనా? మీకు ఎలా అనిపించింది ఈ టిప్ అనేది.
సో ఇక్కడ ఇదేమో పెద్ద బర్నర్,
ఇది స్మాల్, ఇది ఆ లాస్ట్లో అది రెండు ఒకటేలా ఉన్నాయి, ఇది అది పెద్దవన్నమాట. నాకు అసలు ఇంకా స్కూల్కి టెన్షనే లేదు. రోజు పొద్దున్నే లేచి ఒకటైపోతే ఒకటి ఒకటైపోతే ఒకటి పెట్టేదాన్ని దా వాటి మీద. అది మామూలుగా ఫ్లేమ్ ఎక్కువ ఉంటే నేను అసలు ఇది స్టవ్ తీసు తీసుకునేదాన్ని కాదు. అసలు ఫ్లేమ్ ప్రాబ్లం కాబట్టి ఎంత చూపించినా ఎన్నిసార్లు రిపేర్లకు ఇచ్చినా రిపేర్ల డబ్బులు మేము నిజంగా ఇది ఫోర్ థౌజండ్ పెట్టి కొన్నాము. ఆల్మోస్ట్ ఒక త్రీ థౌజండ్ దాకా రిపేర్స్కి అయిపోయి ఉంటాయి. వచ్చినప్పుడల్లా అవి ఇవి ఏవేవో మార్చి చేసిపోతాడు. ఇప్పుడు బాగా వస్తుందిలేండి ఇప్పుడు బాగా వస్తుందిలేండి అని వెళ్ళిపోతాడు ఆయన. సో ఇంకా కొనడమే మంచిదైంది. ఇంక రేపటి నుంచి ఫుల్ మా చిన్నోడికి నాలుగు నాలుగు రకాలు నాలుగు పొయ్యిల మీద పెట్టేస్తా. ఇంకా రేపటి నుంచి అర్ధ గంటలో నా వంట ఫినిష్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ హరీ బరీ టెన్షన్ లేకుండా. పాత స్టవ్ని మన కొత్త స్టవ్కి వచ్చిన కవర్లోనే తీసి పెట్టేసి పైన లాఫ్లో పెట్టేసేస్తా. యాక్చువల్గా అయితే రిటర్న్ సేల్ పెడదాం అనుకున్నాం కానీ ఆన్లైన్లో మనకు రిటర్న్ సేల్ అనేది ఉండదు, బయట షాప్స్లో అయితేనే ఉంటుంది. బయట షాప్స్లో కూడా బ్రాండెడ్ షాప్స్లో ఉండదు. సో ఇంకా ఎందుకులే అని చెప్పి రిటర్న్ ఏం పెట్టట్లేదు. ఎప్పటికైనా మేబీ ఏమైనా అవసరం అయితే అవుతుంది అని చెప్పి పెట్టట్లేదు. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు టైం అయిపోయింది, ఆల్రెడీ లంచ్ టైం అయిపోయింది. మా వారికి కడుపులో కాలుతా ఉంది. సాంబార్ రైస్ I mean రాగి ముద్ద సాంబార్ రైస్ చేస్తున్నా నేను. సో ఈ స్టవ్ మీద ఫస్ట్ వంటకం రాగి ముద్ద సాంబార్.
Sambar rice super super taste ఉంది ఈరోజు.
రాగి ముద్దలోకి సాంబార్ బాగుందా? నాకేమో వైట్ రైస్ సాంబార్ విత్ పల్లీల పొడి. మొన్ననే యాక్చువల్లీ త్రీ డేస్ బ్యాకే పల్లీల పొడి చేశాను అనమాట. జస్ట్ త్రీ డేస్ బ్యాకే చూడండి చేసింది, ఇంతుండే. మా ఆయన మొత్తం సగం డబ్బా ఖాళీ చేసేసినాడు. ఇది ఫుల్ కారం వేసి చేసిన, ఇదేమో నాకు చిన్నోడి కోసం అని చెప్పి తీయగా వేసి చేసిన. మా ఆయన ఇది సగం అయిపోగొడితే నేను మొత్తం అయిపోగొట్టేసిన. లిటరల్గా చెప్పాలంటే ఒక టూ అవర్స్కి ఒకసారి ఒక స్పూన్ నోట్లో వేసుకొని ఇది లాస్ట్కి ఇక్కడ దాకా వచ్చింది. జస్ట్ త్రీ డేస్ బ్యాకే చేసింది. సో చాలా బాగా కుదిరింది. వైట్ రైస్ అండ్ సాంబార్ పల్లీల పొడి కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, మా మమ్మీ ఆల్రెడీ ఇంట్లో ఇంటి దగ్గర పండు కారం పండు మిరప పచ్చడి పెట్టింది. అద్దరిపోయిందంట టేస్ట్ అయితే. ఆల్రెడీ వాళ్ళు కొరియర్ కూడా వేశారు. ఇక్కడికి మా మా ఇంటికి దగ్గరలోనే నవత ట్రాన్స్పోర్ట్ ఉందనమాట. సో అక్కడికి మా డాడీ ఆల్రెడీ పంపించేశాడు. ఇంకొక టూ డేస్లో అది వచ్చేస్తుంది. పండు మిర్చి పండు మిర్చి పచ్చడి. ఇంకొకటి సంక్రాంతిలో వచ్చేది మనకేంటి బాగా ఎక్కువగా రేగుపళ్ళు. సో రేగు పచ్చడి కూడా పంపిస్తున్నాడు. అప్పటికప్పుడు మార్కెట్లో కొని ఒకరితో చేపించి పంపిస్తున్నాడు అనమాట. ఒక డబ్బాకి కేజీ పళ్ళు చేయించాడంట. నాకైతే చాలా ఇష్టం రేగు బజ్జి అంటే.
అవు మరి కేజీ రేగుపళ్ళు, కేజీ రేగుపళ్ళు అంది, పల్లీలు కాదు. కేజీ రేగుపళ్ళు పచ్చడి చేపించి పంపించాడనమాట. అండ్ అలాగే క్యాలెండర్ కూడా, మనకు తెలుగు క్యాలెండర్ ఇక్కడ అంతగా దొరకదు షాప్స్లో. మేము ఆల్రెడీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలనుకున్నాం, కానీ ఇంకా మా డాడీ ఎలాగో అవి పంపిస్తున్నాడు కదా, సో ఆర్డర్ పెట్టలేదు ఇంకా. సో అవన్నీ వచ్చేస్తున్నాయి, వచ్చాక చూపిస్తాను ఎలా ఉన్నాయో ఏంటనేది. ఆ పచ్చడి, రేగు రేగు పచ్చడి, పండుమిర్చి పచ్చడి అండ్ క్యాలెండర్ అండ్ ఇంకా కొన్ని ఏవో. సో అవి వచ్చాక చూపిస్తాను. parcel అయితే వచ్చేసింది, ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం. ఈగర్లీ వెయిటింగ్ అసలు నా రేగు బజ్జి కోసం నేను. ఓపెన్ చేయగానే స్మెల్ అయితే గుమగుమలు ఆడిపోతుంది. మా డాడీ ఫుల్ ప్యాక్ చేసి పంపించినాడు. వావ్, ఏమేమో పంపించినారు, చూద్దాం, చూపిస్తాం మీకు కూడా. సో ఫస్ట్ మనము పచ్చడి బాక్స్ ఓపెన్ చేద్దాం. ఇది పండు మిరప పచ్చడి. నాకైతే చాలా ఇష్టం పండు మిరప పచ్చడి అంటే. లాస్ట్ టైం లాస్ట్ ఇయర్ మా అమ్మమ్మ చేసింది, చాలా బాగా చేసింది.
కవర్
ఇది ఓపెన్ చేసి చూపిస్తా. మా డాడీ మొత్తం ప్లాస్టర్ తీసుకొని రప్ప రప్ప చుట్టు పడేసినాడు, ఇది ఎక్కడ స్పిల్ అవ్వకూడదని చెప్పి మొత్తం అన్నిటికీ చుట్టేసినారు. సో ఇది పండు మిరప పచ్చడి కనిపిస్తుందా?
ఓపెన్ చేయి.
ఓపెన్ చేస్తా. సూపర్ ఉంది అసలు, స్మెల్ చూస్తుంటేనే ఇప్పుడే అన్నం వేసుకుని తినేసేయాలనిపిస్తుంది.
నార్మల్ వాయిస్ పెట్టు కొంచెం.
నార్మల్ వాయిసే పెట్టిన, నేను మాట్లాడేటప్పుడు అట్లే మాట్లాడతా, మధ్యలో నువ్వు డిస్టర్బ్ చేయకు ఫస్ట్. ఇది కూడా పండు కారమే. సో ఈ బాక్స్లో ఈ బాక్స్లో రెండు బాక్స్లలో పంపించింది మా మమ్మీ.
రెండు మనకేనా? మీకు నాకేనా?
ఇంకొకటి చిన్నది ఎల్లిపాయలు వేసినది, అది మాకు వాళ్ళకి.
రెండు
ఇది రేగు పచ్చడి. సో రేగు పచ్చడి అంటే ఏం లేదు, రేగుగా రేగుపళ్ళు ఉంటాయి కదా, వాటిని దంచి మామూలుగా మన చిన్నప్పుడు, అబ్బా మొత్తం ఇదైపోయింది, బాక్స్ ఇరిగిపోయింది.
బాక్స్ ఇరిగిపోయింది, బాక్స్ ఇరిగిపోయింది. ఎట్లా
ఇది ట్రాన్స్పోర్ట్లో వచ్చింది కదా, మొత్తం పగిలిపోయింది బాక్స్. ఓకే, ఇది అంతా కలిసి షిఫ్ట్ చేసేసుకుంటా వేరే పెద్ద బాక్స్లోకి షిఫ్ట్ చేసేసి చూపిస్తా ఇది ఎట్లుంటుందో. ఇందాక మీకు చెప్ప చెప్పడం మర్చిపోయినా, రేగుపళ్ళు ఉంటాయి కదా, రేగుపళ్ళని దంచి మనకు బెల్లము మిర్చి అన్నీ వేసి దంచుతారనమాట. సో దాన్ని రేగు బజ్జీ అంటారు మా ఊళ్ళో అయితే. మీ ఊళ్ళో రేగు పచ్చడి బిళ్ళల్లాగా కూడా కొడతారు. మేము చిన్నగా ఉన్నప్పుడు అదంతా దంచి బిళ్ళల్లాగా ఇట్లా రౌండ్గా చేసి ఎండబెట్టేసేవాళ్ళు అనమాట.
చేస్తారు.
ఎండబెట్టి అమ్మేవాళ్ళు వన్ రూపీకి ఒకటి. సో ఇప్పుడు నేను అందుకే మా డాడీని అడిగితే ఆ రోజు అప్పటికప్పుడు తెచ్చి చేపిచ్చి నాకు పంపించాడు. ఇదైతే అసలు పాడవలేదు, ఫోర్ డేస్ ట్రాన్స్పోర్ట్లో వచ్చింది. ఇది ఫోర్ డేస్ పట్టింది రావడానికి, ఏం పాడవలేదు. నేను చాలా భయపడినా ఎక్కడ వాసన వస్తుందో అని. బాగుంది మొత్తానికైతే.
ఆల్రెడీ రికార్డ్లోనే ఉంది. ఆహా, అట్లా పోతాయి, చిన్న పొలం అవుతుంది.
రావట్లేదే.
అట్లా పడేసి ఉమ్, అంతే.
ఇదంతా కేజీ పళ్ళు అనమాట. సో ఇప్పుడు ఇదంతా కూడా ఈ బాక్స్లోకి షిఫ్ట్ చేసేస్తా. షిఫ్ట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా నేను చెప్పాను కదా ఫోర్ డేస్ ట్రాన్స్పోర్ట్కి అవుతుంది, పాడైందేమో అనుకున్నా, కానీ వాళ్ళు తయారు చేసే వాళ్ళు చెప్పారనమాట, వాళ్ళు ఫారిన్కి కూడా పంపిస్తారంట ఇట్లా, అంటే సెవెన్ డేస్ ఎయిట్ డేస్ వరకు కూడా ఉంటుందంట. సో ఇప్పుడైతే నేను వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, నాకైతే చాలా ఇష్టం రేగు రేగు పచ్చడి అంటే. బాగుంది కదా,
అదే వాళ్ళు అన్నంలో తినేది అనుకుంటారేమో పచ్చడి అంటే.
అన్నంలో తినేది కాదు అదే, అందుకే నేను చెప్పిన అది జస్ట్ చిన్నప్పుడు మనం తింటాం తినే వాళ్ళం కదా, మీకు తెలిసే ఉంటుంది, ఐడియా ఉండి ఉంటుంది.
ఉత్త తినేది నాకుతూనే టేస్ట్.
రేగు పళ్ళతోటి ఇట్లా దంచుకొని పచ్చడి చేసి టేస్ట్ అయితే బాగుంది. కొంచెం మిర్చి పడేయాలి, అవి
ఇవిరా ఇట్లా ఎన్నెన్ని పడేస్తావురా?
అట్లే పడేయాలి ఇంకా. అండ్ ఫైనల్గా నేను క్యాలెండర్ అడిగాను మా మమ్మీని. మా మమ్మీ చాలా పెద్ద ఘనకార్యం చేసింది. Two thousand twenty two calendar పంపించింది, ట్వంటీ త్రీది కూడా కాదు, ట్వంటీ ఫోర్ది అడిగితే ట్వంటీ టూది పంపించింది.
ట్వంటీ త్రీ కూడా కాదు.
చాలా గ్రేట్ అసలు మా మమ్మీ. సో ఇంకంతే, మాకైతే మా ఊరు నుంచి మాకు వచ్చిన parcel మా మా డాడీ నా కోసం పంపించినవి ఇవే అనమాట. సో ఇదండి వాళ్ళ video. Hope you like this video. Please like, share, subscribe my channel. Bye.